తెలియజేసుకుంటూ ఇప్పుడు ప్రజా ఫ్రంట్ రాష్ట్ర కో కన్వీనర్ రమాదేవి యొక్క ఒక రెండు నిమిషాలు మాట్లాడుతుంది. తర్వాత అన్ని జిల్లాల కన్వీనర్లు వేదిక మీదకి రావాలి రావాల్సి ఉంటుంది.
ఫాసిజానికి వ్యతిరేకంగా పోరాడదాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం, కాపాడుకుందాం. ఈ నినాదంతో ఈరోజు తెలంగాణ ప్రజా ఫ్రంట్ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు ఫాసిజానికి ఎట్లా మన ముందుకు వచ్చింది, తర్వాత తెలంగాణ ప్రజా ఫ్రంట్ ఏర్పాటుకు పూర్వపక్షం ఏం జరిగింది, ఇవాళ మనం ఎందుకు మళ్ళీ నిలబడాలి అనే విషయాలను మాట్లాడుకుందాం. తెలంగాణ ప్రజా ఫ్రంట్ మీద నిర్బంధం విధించి ఊపాలు పెట్టి అరెస్టులు చేసి ఒక బీభత్స వాతావరణాన్ని సృష్టించి కొంతకాలం ఒక గ్యాప్ ఏర్పడింది. కానీ కార్యకర్తల మనసులో తెలంగాణ ప్రజా ఫ్రంట్ ఖచ్చితంగా పనిచేయాల్సిందే అనే భావన ఉంది అనడానికి నిదర్శనమే ఈ సభ. ఈరోజు ఇంతమంది చాలా జిల్లాల్లో పోలీస్ స్టేషన్లకు వెళ్ళని వాళ్ళు చాలా తక్కువ. నేనైతే ఒక ఇరవై సార్లు పది సార్లు పోయి వచ్చిన. కొంతమంది నన్ను అడుగుతున్నారు, నీ మీద ఊప ఎందుకు పెట్టలేదని, నిన్ను ఎందుకు అరెస్ట్ చేయలేదని. అంటే వాళ్ళందరి మనసులో నన్ను కూడా అరెస్ట్ చేయాలని భావన ఉందో లేకపోతే అరెస్ట్ చేయనందుకు సంతోషం ఉందో తెలియని విధంగా అడుగుతున్నారు నన్ను. అయితే తెలంగాణ ప్రజా ఫ్రంట్ ఏర్పడ్డ నాడే ఒక ఎజెండాను, ప్రణాళికను ప్రకటించుకుంది. అందులో దళితులు, మైనారిటీలు, మహిళలు, కార్మికులు, కర్షకులు, ఆదివాసీలు, గిరిజనులు, సబ్బండ వర్గాలు వాళ్ళ ఆకాంక్షలను ప్రతిబింబిస్తూ ఎజెండాను ప్రకటించుకున్నాం ఆ రోజే. ఆ తర్వాత కూడా తెలంగాణ ఉద్యమంలో మన వంతు పాత్ర మనం పోషించిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన కాగానే అందరూ సంబరాలు చేసుకుంటుంటే కాకతీయ యూనివర్సిటీలో బుర్ర రాములు సారు నేను ఇద్దరం కూడా అర్ధరాత్రి ఆ యూనివర్సిటీకి వెళ్ళడం జరిగింది. అక్కడ మీడియా వాళ్ళు అడిగినప్పుడు మేము చెప్పినాము, ఇది భౌగోళిక తెలంగాణనే, కానీ ప్రజలు కోరుకున్న ప్రజలకు అవసరమైన ప్రజాస్వామిక తెలంగాణ రాలేదు. ఇది ఒక రాజకీయ బూర్జువా ప్రజాస్వామ్యమే కానీ తెలంగాణనే కానీ ప్రజలకు అవసరమైన ప్రజాస్వామిక తెలంగాణ కాదు, దాని కొరకు మళ్ళీ పోరాడాల్సిన అవసరం ఉంది అని చెప్పినాం. అదే పరిస్థితి వాళ్ళు మన ముందుకు రావడం అనేది జరిగింది. మేము టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం ఎజెండాలో ఇచ్చిన అంశాలనే పోరాట అంశాలుగా పెట్టుకున్నాం. దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తానన్నావు, ఇయ్యలేదేందని ధర్నా చేసి, రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తానన్నావు, కల్పించలేదు ఎందుకని అడిగినాం. వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ను ఎందుకు రద్దు చేస్తున్నామని అడిగినాం. పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని అడిగినాం. రైతుల ఆత్మహత్యలు ఆపాలన్నాం. ఇవన్నీ ఒక ప్రతి వారికి ఇండ్లు కట్టిస్తానన్నావు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తానని ఉన్న ఇండ్లను కూలగొట్టి ఊడబీకిండ్రు. అక్కడ చాలామంది రోడ్డు మీద పడ్డారు. అది ప్రతి జిల్లాలో జరగచ్చు, మా జిల్లాలో అయితే ఇంకా ఎక్కువగా జరిగింది. అసలు ఉన్న ఇల్లు పోయింది, ఇప్పుడు వాళ్లకు ఒక ఇల్లు కేటాయించలేదు. ఇట్లాంటి సమస్యల మీద పోరాడితేనే అది ప్రధానంగా ప్రతి అంశాన్ని వరంగల్ డిక్లరేషన్ ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ తెలంగాణలో వరంగల్ డిక్లరేషన్ గురించి పెద్ద సభ పెట్టినాం. అనేక సమస్యల మీద ఇట్లా సభలు పెట్టినందుకు వరుసగా పదమూడులో పెట్టినాం, పద్నాలుగులో పెట్టినాం, పదిహేనులో పెట్టినాం, పదహారులో పెట్టినాం, పదిహేడులో పెట్టినాం. ఇట్లా చేయడం వల్ల ఇక పోడు భూములకు పట్టాలు ఇవ్వాలనే దాని మీద పెట్టిన ప్రోగ్రామ్ తోటి అరెస్టుల పర్వాన్ని స్టార్ట్ చేసిండ్రు. అయినా పోరాడుతూ కను కదులుతూ ఉన్నాము. సరే, కొంత అరెస్టులకు వ్యతిరేకంగా కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఇక్కడ పెట్టిన మన నిర్బంధ వ్యతిరేక వేదిక ఏర్పాటు చేసిన కార్యక్రమాలకు హాజరు కావడం జరిగింది. అనేక అధికారుల నుంచి ఒత్తిళ్లను ఎదుర్కోవడం జరిగింది. ఇవి క్రమంలో కోవిడ్ వచ్చి కొంత రెండేళ్ళు మనకు ఒక మానసికంగా ఓ పక్క అరెస్టులు, వీళ్ళంతా జైళ్ళల్లో ఉన్నారన్న బాధ, మరో పక్క కోవిడ్ మనకు కొంత మనశ్శాంతిని ఇచ్చింది. కొంతమంది ప్రాణాలు పోయినాయి కానీ వాళ్ళ బాధలన్నీ బయటపడ్డాయి. కానీ మళ్ళీ ఎట్లా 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 అని అనేక నిద్రలేని రాత్రులు గడుపుతూ రెండు సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నాం. తెలంగాణ ప్రజా ఫ్రంట్ను మళ్ళీ ముందుకు తీసుకురావాలని అనేక సార్లు మాట్లాడుకోవడం జరిగింది. కానీ ప్రధానమైన రాష్ట్ర స్థాయి నాయకత్వం అంతా పక్కకు తప్పుకోవాల్సిన పరిస్థితి రావటం వల్ల మళ్ళీ ఎవరు అనే సమస్యతోటి ఎట్లా అయినా నిర్మిద్దామని చెప్పి అనుకోని అన్న ఏనన్నా మేమంతా కూడా అనేక సార్లు కూర్చొని మాట్లాడుకొని మాట్లాడుకొని చివరికి ఇవాళ ఈ రూపానికి వచ్చి ఈ సభ జరపాలని ఆరు నెలలుగా ప్రయత్నం చేస్తూ ఎన్నికలకు ముందు జరపాలనుకున్నాం. రా అసెంబ్లీ ఎన్నికలకు ముందు జరపాలనుకున్నాం. అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో సభ జరపకపోయినా ప్రతి ఊరు వాడా తిరిగి మనం ఇవాళ మన కోల్పోయిన స్వేచ్ఛ, వాక్ సభ స్వాతంత్రాలను తిరిగి పొందడం కొరకు మనం ఇవాళ ఈ ప్రభుత్వాన్ని ఎదిరించాల్సిందే, ఈ నిరంకుశ ప్రభుత్వాన్ని ఎదిరించాల్సిందే అని చెప్పి ప్రతి నియోజకవర్గంలో తిరిగినాం. మేము పదకొండు నియోజకవర్గాలు తిరిగినాం. వరంగల్లో టీపీ జాక్తో కలిసి పెద్ద సభ పెట్టినాం. స్వతంత్రంగా పెట్టలేని పరిస్థితి ఉంది. అదే సందర్భంలో హరగోపాల్ సార్ ఆధ్వర్యంలో టీపీ జాక్ ఏర్పడితే టీపీ జాక్ కొరకు మొత్తం అన్ని ప్రజా సంఘాలన్నింటినీ నేను కుమారన్న ఇద్దరం కూడగట్టి ఒక నాలుగు వందల మందితో పెద్ద సభ జరపడం జరిగింది. తర్వాత గ్రామ గ్రామాలు తిరగడం జరిగింది. అలా మనం ఒక నియంతృత్వ పాలన అంతం చేసుకున్నాం. మళ్ళీ ఇవాళ మన ముందు ఈ తెలంగాణలో మూడవ లోక్సభ ఎన్నికలు మన ముందుకు వచ్చినాయి. ఈ పది సంవత్సరాల్లో రాష్ట్రంలో, కేంద్రంలో రెండు చోట్ల ఉన్న నియంతృత్వ పోకడలు ఒకవైపు, ఫాసిస్టు విధానాలు ఒకవైపు, కార్పొరేట్ శక్తులకు పట్టం కట్టడం మరొక వైపు, మనువాదాన్ని ముందుకు తీసుకొస్తూ రాజ్యాంగాన్ని బద్దలు చేద్దామనే ప్రయత్నాలు ఒకవైపు కొనసాగుతున్న సందర్భం లోపల ప్రజలను చైతన్యవంతం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇప్పుడైనా సరే మనం ప్రజాఫ్రంట్గా మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఫాసిజం మన ముందుకు వస్తుంది వస్తుంది వస్తుందని ఇవాళ మనం అందరూ మా ఒక గత రెండు మూడేళ్లుగా మాట్లాడుతున్నారు. మొదటిసారి ఇచ్చిన అమల్లో అధికారంలోకి వచ్చినప్పుడు బీజేపీ ఇచ్చిన హామీలు ఒకటి అమలు జరగలేదు. పైగా ప్రజల మీద అనేక రకాల ఏ ఏ ఏ విధానాలు మన మీద వచ్చినాయి ఇప్పటివరకు మన వాళ్ళు చెప్పింది. తర్వాత రెండవసారి అధికారంలోకి వచ్చినప్పుడు ఇచ్చిన అవి కూడా ఏమీ అమలు జరగలేదు. ఇవాళ అసలు ప్రజలకు సంబంధించిన అవసరాలు కానీ ప్రజలకు చేయాల్సిన బాధ్యతలు కానీ ఏవి కూడా వాళ్ళ స్లోగన్స్లో లేకుండా పోయినాయి. ఇంత స్థానబలం రావడానికి వంద సంవత్సరాల కింద ఆర్ఎస్ఎస్ ఏర్పడింది, వంద సంవత్సరాల కింద కమ్యూనిస్ట్ పార్టీలు ఏర్పడ్డాయి. కమ్యూనిస్ట్ పార్టీలు ఒక అరవై శాతకం వరకు వచ్చి వాళ్ళకి ఎప్పుడు కూడా వా ప్రజల పోరాటం అంతా కూడా యాభై తోటి మిగిస్తే తర్వాత వాళ్ళు కూడా రాజకీయ పార్టీలుగా మారి ఓట్ల సీట్ల దాంట్లో పనిచేస్తూ అప్పుడప్పుడు ప్రజల సమస్యల మీద పనిచేస్తూ ముందుకు సాగిండ్రు. కానీ ఆర్ఎస్ఎస్ ఇంత ఒక పుస్తకాలు రాయడము, జర్మనీకి ఇటలీకి వెళ్ళి శిక్షణలు తీసుకోవడంతో పాటు ఇక్కడ తనకు కావలసిన బలాన్ని ఎక్కడి నుంచి పెంచుకోవాలనే దాన్ని ప్రాథమిక స్థాయి నుండి తీసుకొచ్చింది. మనం ఒక సిద్ధాంతాన్ని, ఒక సామ్యవాద రాజ్యాన్ని చూడాలనే కలలతోటి అనేక పోరాటాలు, సాయుధ పోరాటాలు కావచ్చు, ప్రజాస్వామిక పోరాటాలు కావచ్చు కొనసాగిస్తూ ఉన్న దశలో, ఒక మార్క్సిస్ట్ అవగాహనతోటి మనం ముందుకు సాగుతున్న దశలో మనము ఉపరితలంలో పనిచేస్తూ పోయినాం. పునాదిగా బలమైన శక్తులను మనం తయారు చేసుకోలేదు. వాళ్ళు పాఠశాల స్థాయి నుండి, ప్రాథమిక పాఠశాల స్థాయి నుండి సరస్వతి శిశు మందిర్లు ఏర్పాటు చేసి, విద్యాలయాలు ఏర్పాటు చేసి, కాలేజీలు ఏర్పాటు చేసి ఆ సైన్యాన్ని చిన్న పిల్లలప్పటి నుంచి కూడా వాళ్ళ మెదళ్ల లోపట ఈ భావజాలాన్ని మొత్తం ఎక్కించడం జరిగింది. మరోపక్క మన ప్రగతిశీల శక్తులు, అభ్యుదయవాద శక్తులు ఉద్యమాల్లో పనిచేస్తూ ఉన్నాయి. కానీ కుటుంబాలను సంస్కరించలేకపోయినాయి. కుటుంబాల్లో ఆ భావనను తీసుకురావడం లోపల విఫలమైనవి. కాబట్టి ఇవాళ ఇంటింటికి అక్షింతలు వచ్చినాయి, ఇండ్ల మీదకి జెండాలు వచ్చినాయి. రేపు మన ఇంటికి కూడా ఇష్టం లేకుండా జెండా పెడతాడు వాడు, ఇష్టం లేకుండా ఇంట్లో అక్షింతలు వేసిపోతాడు వాడు. ఆ స్థితికి నెట్టేయబడ్డాం మనం ఇవాళ. దీనికి కారణంగా ఆనాడు ఎనభై ఐదు ఎనభై ఎనభై ఐదు నుంచి తొంభై రెండు వేల వరకు కూడా సాగిన హేతువాద ఉద్యమం లోపట ఎనభై ఐదులోనే ఈ ప్రజాస్వామిక విలువలతో పాటు అనేక అంశాలతో మాట్లాడించడంతో పాటు కాకరాల గారిని తాతయ్యని పిలిచి ఆ రోజు ప్రజా కళలు, ప్రత్యామ్నాయ సంస్కృతి, దాని మనం పూర్తి చేయాల్సిన బాధ్యత అనే అంశం మీద ఆ రోజే వాళ్ళతో మాట్లాడించడం జరిగింది. అంతే కాకుండా పాఠశాలలు కూడా ప్రత్యామ్నాయ సంస్కృతిలో నిర్మాణంగా కులాంతర వివాహాలు చేయడం ఒకటి, దాంతో పాటుగా అటువంటి కుటుంబాలతోటి కలయికలు ఏర్పాటు చేయడం, ఆ కుటుంబాలలో పాఠశాలలు ఏర్పాటు చేయాలని చెప్పి వరంగల్లో ఒక పాఠశాల, చార్వాకాశ్రమంలో ఒక పాఠశాల, ఇంకా ఒక మూడు నాలుగు పాఠశాలలు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మనం కూడా మన పిల్లల్ని వాళ్ళ దగ్గరికి పంపలేకపోయినాం. ఒక పక్క ఆర్ఎస్ఎస్ దాడులు, మరొక పక్క హిందూ విశ్వ హిందూ పరిషత్ బలంగా వచ్చింది ఆ రోజుల్లో. ఆ విశ్వ హిందూ పరిషత్ దాడులు, పిల్లల్ని పంపకపోవడం, వీటన్నిటి వల్ల ఇటువంటి పాఠశాలలు కూడా ప్రయోజనం నెరవేరలేదు. ఓ పక్క మనం శాస్త్రీయ విద్యా విధానం అన్నం, మన ఈ గోడల మీద నినాదాలుగా మిగిలినాయి కానీ ఆ ఆచరణలో అవి సాధ్యం కాకపోవడం వల్ల ఇవాళకి కూడా మన నినాదం అదే ఉంది. అందరికీ కామన్ స్కూల్ విద్యా విధానం అని ఉపాధ్యాయ సంఘాలు, విద్యార్థి సంఘాలు, శాస్త్రీయ విద్యా విధానం అని వామపక్ష సంఘాలు. ఇంతే ఇవి నినాదాలుగా అవసరార్థం ప్రచారాలుగా మారినాయి. కొంత చిత్తశుద్ధితోటి మనం పనిచేసినప్పటికీ కూడా మనం వ్యక్తిగతంగా మన కుటుంబాలను సంస్కరించుకోలేదు. నేను ఎప్పటి నుంచో ఈ మాట చెప్తూ ఉన్నా. ఇవాళ కొంతమంది మా పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలి, కులాంతర వివాహం చేద్దాం అనుకుంటున్నాం, తండ్రికి అభ్యుదయ భావాలుండి కులాంతర వివాహం చేస్తామంటే పిల్లలు దొరుకుతలేరంటే పిల్లల్ని తీసుకుపోయి ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీల్లో చేర్పించి ఆ తర్వాత వాళ్ళని తీసుకొచ్చి సాఫ్ట్వేర్ కంపెనీల్లో పనిచేయించిన తర్వాత ఏ పిల్ల ఏ పిల్లగాడు ఎవరు చేసుకుంటే వాళ్ళకి ఇల్లు ఉందా, బ్యాంకు బ్యాలెన్స్ ఉందా, నీ నా జీతం లక్ష, నీ జీతం రెండు లక్షలు అయితేనే పెళ్లి చేసుకుంటా అనే స్థితి ఇవాళ వచ్చిన పరిస్థితి వచ్చింది. దీనివల్ల ఇదే వీటిలలో చదువుకుంటూనే పని చేస్తూనే పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూనే ఎన్ఆర్ఐలుగా ఎన్ఆర్ఐలుగా మారిన వాళ్ళు కూడా ఇవాళ ఒక పెద్ద సైన్యం లాగా బీజేపీకి ఒక బలమైన ఓటు ఆయుధంగా మారడమే కాదు, ఫైనాన్స్గా వాళ్ళకు పెట్టుబడులు పెడుతూ ఉన్నారు. ఒక ఎన్ఆర్ఐని పట్టుకొని ఒక పది గ్రామాలకు పదివేలు పదివేలు ఆయన లక్ష రూపాయలు ఇస్తే పదివేలు పదివేలు ఇచ్చి ఆ ఊరు లోపట బీజేపీ బలాన్ని పెంచుకోవడానికి వాళ్ళు ఇస్తున్నారు. ఎన్నికల సమయంలో వాళ్ళకు వచ్చే నిధులు చెప్పనేలేము, ఎలక్టోరల్ బాండ్లే దానికి సాక్ష్యం. కోవిడ్ తోటి ప్రజల ప్రాణాలు చచ్చిపోతుంటే వ్యాక్సిన్ కొరకు తయారు చేయడం కొరకు ఆ క్విడ్కో పద్ధతి లోపట ఎన్ని వేల కోట్లు ఫార్మసీ కంపెనీలు ఇచ్చినాయి అనేది మనకు పేపర్లలో ఆ లెక్కలన్నీ వచ్చినాయి. ఇట్లా ఇది ఉపాధ్యాయ సంఘాలలో నేను ఎప్పుడు చెప్పిన, మీ ఇద్దరు భార్యాభర్తలు ఉపాధ్యాయులు అయినప్పుడు ఒక మీటింగ్ జరిగితే భర్త వస్తాడు కానీ భార్య రాదు. ఒక్క నాయకత్వంలోకి మహిళ, నేను ఎనభై మూడులో ఉద్యోగంలోకి వచ్చిన ఈ నరసింహారెడ్డి సార్ అని మా సారు ఉండే. ఎప్పుడు ధర్నాలు పెట్టినా మీటింగ్ పెట్టినా ఏకైక మహిళా ప్రతినిధి అని నన్ను ఒక్కదాన్నే సంబోధించింది. నేను ప్రతి సభలో ప్రతి సందర్భంలో చెప్తూ వచ్చిన అందరినీ రమ్మని, ఈ అక్కని పిలిస్తే మా కొంప కొల్లేరైతుంది, మా ఇంట్లో ఆడవాళ్ళు మాకు బువ్వ పెట్టకుండా చేస్తావా అక్క, నిన్ను అందుకే మా ఇంటికి రమ్మంటలేవని చెప్పి చాలామంది నన్ను అన్నారు డైరెక్ట్గా ముఖం పట్టుకొని. నేను పని చేస్తలేనా, నా ఇంట్లో నేను తిండి పెడతలేనా, నా ఇంటికి వంద మంది వచ్చినా నేను తిండి పెడతా. సభలు సమావేశాలు జరిగినప్పుడు ప్రతి వాళ్ళు మా ఇంటికే వస్తారు, మా ఇంట్లోనే వండుతా పెడతా, వంద మందికైనా వండుతా, వంద మందితోటైనా మాట్లాడతా, ఎక్కడ ఏ రాత్రి వరకైనా మీటింగ్ ఉన్నా పోతా. మరి నన్ను చూసి భయపడాల్సిన అవసరం ఏముంది, ఇళ్ళకి రావద్దన్నారు, అక్కని ఇంటికి తీసుకుపోవద్దన్నారు. అబ్బో అంటే ఆడవాళ్ళ ఎదుగుదలను ఇష్టపడని అభ్యుదయవాదులు, ప్రగతిశీలురు సమాజాన్ని మార్చడం కొరకు మాట్లాడుతూ తిరిగితే ఇక్కడ ఐదుగురు పది మంది ఉన్నారు. నిన్న ఒక మీటింగ్ జరిగితే ఐదుగురే వచ్చారు. రాజ్య మనకు చట్టసభల్లో అంతే శాతం. మాట్లాడినప్పుడు మహిళా దినోత్సవాల్లో ఆడవాళ్ళ కంటే ఎక్కువ మగవాళ్ళే మాట్లాడతారు. మొత్తం స్టేజ్ నిండా మగవాళ్ళే ఉంటారు, ఆడవాళ్ళ గురించి మాట్లాడతారు. ఓ ఆకాశంలో సగం, అవనిలో సగం, ఎక్కడ వంటింట్లో కుంపట్లో. మరి వాళ్ళ మన చుట్టూ మనకు సమానం రావటం రావాలంటే మన పోరాటం లోపల శక్తి లేదు. ఒక్క మావోయిస్టులలోనే ఇవాళ మహిళా పోరాట నాయకత్వంలో ఉన్న వాళ్ళని మనం చూస్తున్నాం. ఇక్కడ ఏది మరి ఎన్ని సంఘాలు ఉన్నాయి, ఇవాళ అన్ని సంఘాల్లో ఐక్యత లేదు. వాడేమో అందరినీ ఐక్యం చేసుకుంటూ చుట్ట చుట్టుకొస్తున్నాడు, మనమేమో చిన్న చిన్న పాయలుగా విడిపోయి వీడొస్తే నేను రాను సభకు. వరంగల్లో ఒక ఐక్య ఉద్యమం పెట్టాలని ప్రయత్నం చేస్తే నేను సత్య సాగు చస్తున్నా. ఎందుకంటే ఈ వీణ వస్తే నేను రాను, వాళ్ళు వస్తే మేము రాము. ఈ మన ఈ శత్రుపూరిత వైరుధ్యాల మిత్ర వైరుధ్యాల అర్థం కాని స్థితిలో పట అయ్యా సప్పుడే ఇంట్లో కూర్చున్నది మేలు రా నాయన, ఈ అందరి ఆయా తినమని వండమని పెళ్ళంకాళ్ళు తినమని అత్తకాలు మొక్కినట్టు ఈ ఒక్కొక్కళ్ళ ఇంటికి పోయి తిరుగుడు, ఒక్కొక్కళ్ళ దగ్గరికి పోయి మాట్లాడు, రమ్మని. ఇవాళ రమ్మనడం కొరకు వారం రోజుల నుంచి గొంతు తడారిపోకుండా ఫోన్లు కొడుతూనే ఉన్నా, కనబడ్డకల్లా చెప్తూనే ఉన్నా. బయలుదేరడానికి కూడా టైంకు చాలా కష్టపడితే మన వాళ్ళంతా రావడం జరిగింది. అంటే ఇది మనను మనను మనం కాళ్ళు నరుక్కుంటున్నాం, వాడు మొత్తం వటవృక్షాన్ని తయారు చేసుకున్నాడు. ఆ వటవృక్షాన్ని పడగొట్టాలంటే ఇవాళ ఇక్కడికి వచ్చిన వాళ్ళు కావచ్చు, మరి ఇట్లాంటి సభలకు వచ్చిన వాళ్ళు కావచ్చు, వచ్చిన వాళ్ళు కుటుంబాల్లో చెప్పాలి. కుటుంబమే ఇవాళ ఎదిరించే స్థాయికి వచ్చింది. మొన్న కొంతమంది మహిళలతోటి మాట్లాడితే మీతోటి మేము రాము, మీతోటి మేము రాము, ఎందుకంటే అబ్బో మీరు హిందూ మతం వద్దంటారు, హిందూ మతం నాశనం కావాలంటారు. మేము హిందూ మతాన్ని అంటలేము తల్లి, ఫాసిజాన్ని అంటాను. అంటే ఫాసిజం అంటే మాకు తెలియదు, మనువాదం అంటే కావాలి. ఎందుకు ఆడవాళ్ళ అంత మంచిగా చెప్పిండ్రు ఏంది అని మాట్లాడుతున్నారు. అంటే భర్త ఉద్యమకారుడై భార్య ఇవాళ అక్షింతలు తీసుకోవడానికి జీయర్ స్వామి దగ్గర శిష్యరికం తీసుకోవడానికి తిరుగుతున్న పరిస్థితి ఉన్నది. దీని నుంచి బయటపడాలంటే ఇక్కడ మారాల్సింది, మార్చాల్సింది ఎవరిని? తరతరాలుగా ఆడవాళ్లను ఆ సాంప్రదాయాలు, సంస్కృతి, ఏమంటారు, సంస్కృతి పరిరక్షకులు, సంస్కృతి మార్పుకు కారకులైన వాళ్ళు ఆడవాళ్ళు. వాళ్ళ సజీవంగా ఈ సంస్కృతి, హిందూ సంస్కృతి ఉన్నది, సంప్రదాయాలు ఉన్నాయి అంటే కారణం ఎవరు అంటే మహిళలు. కాబట్టి వాళ్ళ ఈ మహిళలంతా పెద్ద ఓటు బ్యాంకుగా బీజేపీకి మారిపోయినరు. మీరు ఇప్పటికైనా మీ కుటుంబాల్లో వాడు ఏం చేస్తున్నాడు, మనల్ని ఎందుకు ముంచుతున్నాడు, మన స్వేచ్ఛ, సమానత్వం, హక్కులు, అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు అన్నీ కొల్లగొట్టి మనను పేదలుగా, భిక్షకులుగా, బానిసలుగా మార్చుకుంటాడు అనే అవగాహన కల్పించాలని కోరుతూ, ఇది నా పెద్ద ఆవేదన. ఎక్కడ పోయినా నాకు ఆడవాళ్ళు కనబడరు. కాబట్టి ఇవాళ మన ముందున్నది ఫాసిజాన్ని ఎదుర్కోవడంతో పాటు మన కుటుంబాలను మనం కూడా మొత్తము పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మన పిల్లలను కూడా మార్చుకోవాలి. ఇవాళ యువతంతా కూడా బీజేపీ వెనక ర్యాలీ అవుతున్నది. ఏ ఊరికి పోయినా ఇదివరకు గ్రామాలలో పోవాలంటే సంబరం ఉండేది, ఇప్పుడు గ్రామానికి పోవాలంటే భయం అవుతుంది. అక్కడ పోతే మొత్తం ఎక్కడ చూసినా మేము రెండు వేల వరకు కూడా అర్ధరాత్రి రెండు గంటల వరకు కూడా హేతువాద సంఘం మీటింగ్లు పెట్టి ఏదంటే అది మాట్లాడినాం. ఇవాళ ఒక మాట మాట్లాడే పరిస్థితి లేని సిచ్యువేషన్ వచ్చింది. మాట్లాడిన వాళ్ళ మీద దాడులు జరిగిన విషయం మేము చూసినాము. బడికి పోయి బలవంతంగా జై శ్రీరామ్ అంటావా అనే పరిస్థితి తెలంగాణలో వచ్చింది. ఉత్తరాదిన ఉన్నది పరిస్థితి వేరు. తెలంగాణ ఒక పోరాటాల గడ్డ, మొత్తం ఒక చైతన్యానికి ప్రతీక, ఒక పెద్ద తెలంగాణ తెలంగాణ సాయుధ పోరాటాన్ని పూర్తి చేసుకు చేసుకున్నది గడ్డ. ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాకారం చేసుకున్న గడ్డ, పోరాటాల గడ్డ అని ఎవరన్నా మాట్లాడుతుంటే ఇవాళ ఆ చైతన్యం అంతా ఎక్కడ పోయిందనే పెద్ద ఆవేదన, బాధ కలుగుతూ ఉంటుంది. అట్లా గ్రామ గ్రామాన శివాజీలు, గ్రామ గ్రామాన హనుమంతుళ్ళు, ఇవాళ పూజలు చేసేవి కూడా అన్నీ పెరిగినాయి. దుర్గమ్మ పండగ, ఇదేంది బొడ్రాయి పండగ, హనుమంతుడి ఇది అయ్యప్పది, ఇట్లా ఇవన్నీ కూడా మనం బ్రాహ్మణికల్ కల్చర్ అని చెప్తున్నాము, బ్రాహ్మణులు చేస్తారు అనుకుంటున్నాం. ఇవన్నీ ఏవి బ్రాహ్మణులు చేస్తలేరు. ఇవన్నీ కూడా ఇవాళ బ్రాహ్మణైటైజేషన్ మొత్తం కింద ఉన్న సబ్బండ వర్గాలకు వచ్చింది. మొత్తం అన్ని దళిత వర్గాల నుంచి, బీసీ వర్గాల నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ ఆ వాటికి శ్రీరామనవమి జరిగితే ఏదో ఊళ్ళో ఒక ఊరికి ఒక్క గుడిలో జరిగేది. ఇవాళ వాడవాడకు శ్రీరామనవమి, వాడవాడకు ఉగాది, వాడవాడకు దసరాకు దుర్గమ్మే. ఇవాళ ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే లంబాడ గ్రామాల, లంబాడ తండాలన్నీ కూడా ఇవాళ బీజేపీకి ర్యాలీ అయింది. చాలా ఇప్పుడు మనం మహబూబాబాద్ చూస్తున్నాం, వరంగల్ చూస్తున్నాం, మొత్తం వాళ్ళ మీటింగ్లకు తరలిస్తున్నది మొత్తం కూడా లంబాడా స్త్రీలు. మనకు ఒకళ్ళు రావట్లేరు కానీ వాళ్ళకు వేల మంది స్త్రీలను తీసుకొస్తున్నారు. ఇదంతా కూడా సంస్కృతి పేరు మీద జరుపుతున్న దాడి. దానికి అనుగుణంగా సీరియళ్ళు, సినిమాలు ఇవన్నీ కూడా తీసి మొత్తంగా సమాజం యొక్క మనసును ఒక అమానవీయ సంస్కృతికి నెట్టివేస్తున్నది. కాబట్టి ఈ సంస్కృతికి వ్యతిరేకంగా మనం పోరాడాలి, నిలబడాలి, కలబడాలి. అప్పుడే మనం కోరుకున్న మానవ విలువలు, మానవీయ విలువలు కావచ్చు, రాజ్యాంగ విలువలు కావచ్చు రక్షించబడతాయి. మనం కనీస హక్కులను పొందగలుగుతాం. రేపు ఇలా కూర్చొని మాట్లాడుకోగలిగే అవకాశాలు తప్పకుండా ఉంటాయి. ఇందిరమ్మ వచ్చినప్పుడు ఎవరు మాట్లాడలేరు అనుకున్నారు, కానీ ఇవాళ కూడా బీఆర్ఎస్ తోటి కూడా ఎవరు అప్పుడు మాట్లాడలేరు అనుకున్నారు, ఇవాళ పోయి పక్కకు కూర్చున్నారు. అదేవిధంగా ఇవాళ ఇదే ప్రభుత్వం కూడా ఈ అనుసరించే విధానాల వల్ల తప్పకుండా ఒకనాడు కాకపోతే ఒకనాడైనా మనం ఓపికగా చూస్తూ దానికి నిలబడి చూస్తూ కూర్చోవడం కాకుండా పోరాడుతూ దాన్ని పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ.